సమాజంలో తెలివైన వాడిలా మారడానికి చాణిక్యుడు చనిపోయే సమయంలో చెప్పిన 15 కఠినమైన నమ్మలేని నిజాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. వయస్సు, ధనంపై ఎప్పుడూ గర్వించవద్దు. గర్వంతో మాటలు మాట్లాడవద్దు. ఎందుకంటే లెక్కించదగినదేదైనా ఒకరోజు పూర్తవుతుంది. సంపద ఎంత ఉన్నా వృద్ధాప్యం వచ్చినప్పుడు శరీర బలహీనత తప్పదు. 2. దూరంగా వెళ్లి దగ్గరయ్యే సంబంధాల కంటే దగ్గరగా ఉండి దూరమయ్యే సంబంధాలే ఎక్కువ మంటను కలిగిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా బంధువులకు దగ్గరగా ఉండవద్దు. ఇలా ఉండడం వల్లే బంధువులతో గొడవలు వస్తాయి. దూరంగా ఉంటే బంధుత్వాలు నిలబడతాయి, లేదంటే కూలిపోతాయి. 3. నది ఒడ్డున ఉన్న చెట్టు, ఆడపడుచులు ఉండే ఇంట్లో ఉన్న కోడలు, సలహాదారులు లేని రాజు, వీరు ఖచ్చితంగా నాశనమవుతారు. వీరిని నాశనం చేస్తారు. కాబట్టి ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. 4. ఎలాంటి అహంకారికైనా చివరి చెట్టును నరికినప్పుడు, చివరి ఆహారం చెడిపోయినప్పుడు మరియు చివరి గాలి విషపూరితమైనప్పుడు, అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు, అంటే అనారోగ్యంతో తిండి తినలేనప్పుడు, శ్వాస తీసుకోలేనప్పుడు, డబ్బును తినలేము అని అహంకారంతో కొట్టుకుంటున్న వారికి తెలుస్తుంది. 5. ప్రతి మనిషిలోనూ 2 తోడేళ్లు గొడవ పడుతూ ఉంటాయి. మొదటిది చెడు, రెండవది మంచి. ఏ తోడేలు గెలుస్తుంది? నువ్వు దేని ఆకలి తీరుస్తావో నువ్వే నిర్ణయించుకోవాలి. దానిని బట్టి నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. 6. ఈ సమాజం ఎలాంటిదంటే మనిషి పుట్టినప్పుడు మొదటిగా ఏడుస్తాడు. అప్పుడు ఈ ప్రపంచం మొత్తం సంతోషిస్తుంది. మనిషి బ్రతికున్నంతకాలం ఏడుస్తూ బాధపడాలని ఈ ప్రపంచం కోరుకుంటుంది. కానీ అదే ప్రపంచం ఎప్పుడు ఏడుస్తుందో తెలుసా? మనిషి చనిపోయినప్పుడు. అప్పటి వరకు నిన్ను అన్ని రకాలుగా హింసిస్తుంది. 7. నోటితో పని తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే కొత్త విషయాలపై ఎవరైనా శ్రద్ధ చూపగలరు. వినడం నేర్చుకోండి, వాగడం కాదు. యవ్వనాన్ని గౌరవించండి, ఆనందించండి, కానీ వృద్ధాప్యాన్ని నమ్మండి. ఇది ప్రతి ఒక్కరిని కృంగతీసే దశ. ఈ దశలో ఎవరైతే సంతోషంగా ఉంటారో వారే ఈ ప్రపంచంలోకెల్లా నిజమైన అదృష్టవంతులు. 8. మీరు పనికిరాని వాటి కోసం వెతకడం మానేసి సృష్టికర్త మీకోసం ఉద్దేశించిన జీవితాన్ని గడపడం ప్రారంభించినప్పుడు మాత్రమే మీకు జ్ఞానం లభిస్తుంది. మనిషి ఎప్పుడైతే ప్రకృతికి దూరంగా ఉంటాడో అప్పటి నుండి తన హృదయం కఠినంగా మారుతుంది. ప్రకృతిని హింసిస్తే ఆ హింస తిరిగి తనకు చేరుతుంది. 9. పేదరికం అనేది ఒక ఉచ్చు. ఇది వినయం అనే గొంతును నొక్కేస్తుంది, నిజాన్ని సమాధి చేస్తుంది మరియు దేవుని పట్ల మనిషికి అగౌరవాన్ని పెంచుతుంది. దేవుని మీద నమ్మకాన్ని పూర్తిగా పోయేలా చేస్తుంది. 10. మీ పిల్లలు మీ సొంతం కాదని గుర్తుంచుకోండి. సృష్టికర్త మీకు కేవలం అప్పుగానే ఇచ్చారు అనుకోండి. అప్పుడే మీరు వారి నుండి ఏమీ ఆశించరు. వృద్ధాప్యంలో మీకు ఎదురయ్యే పరిస్థితులు మిమ్మల్ని బాధించవు. 11. రోడ్డు పైన అరవని కుక్కకి, మౌనంగా ఉండేవాడికి దూరంగా ఉండు. లేదంటే మొదటిది కరిచి చంపేస్తుంది. మౌనంగా ఉండేవాడు సమయం చూసి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బను తట్టుకోలేరు. చావు కన్నా ఘోరంగా ఉంటుంది ఆ దెబ్బ.
కాబట్టి దూరంగా ఉండడం మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.